ఏర్ల వ్యవస్థకు అందిస్తేనే
ఫస్ట్ భూమినే ఫస్ట్ మనం కరెక్ట్
భూమి పద్ధతిలో
ఎస్ ఎస్ ఎస్.
పద్ధతిలో పని చేసుకోవాలి.
కాబట్టి కింద మేము ఇది తోట వేయకముందేనే, ఇది పేపర్ వేయకముందేనే ఫస్ట్ మేము చల్లేసి దున్నించాము.
ఓకే.
దున్నించిన తర్వాత పేపర్ వేయడం జరిగింది. పేపర్ వేసిన తర్వాత ఇది మొక్కలను వేయడం జరిగింది. తర్వాత ఎప్పటి నుంచి అంటే ఇది మందులు కొట్టిన 20 రోజుల నుంచి స్టార్ట్ చేసినాం.
20 రోజుల నుండి అంటే మొక్క పెట్టిన తర్వాత 20
20 రోజుల నుంచి.
ఈరోజు స్టార్ట్ స్టార్ట్ చేసింది
రోజుల నుండి పై మందు కొట్టుకోవడం స్టార్ట్ చేయాలి. ఇక దానికి వచ్చే రోగాన్ని బట్టి మనం దానికంటే ముందే జాగ్రత్త పడుకుంటూ
మనం.
ఎస్ ఎస్.
ఓకే ఓకే ఓకే
ఉండాలన్నట్టు.
ఇప్పుడు ఏదైనా మన వాళ్ళు ఏం చేస్తారంటే వైరస్ వచ్చినప్పుడే హడావుడిగా వెళ్ళి యూజ్ చేస్తారు,
యూజ్ అవును.
యూజ్ చేస్తారు.
అప్పుడు ఏం ఫలితం ఉండదు.
వచ్చినా రాకున్నా మనము మూవ్ ఆన్ చేస్తూ ఉంటే మనకు ముందే రాకుండా జాగ్రత్త పడతాను
ఎస్, ప్రొటెక్షన్గా ఉంటుంది
జాగ్రత్త పడినట్టు
ఉంటుంది.
కాబట్టి మనం స్టార్టింగ్ నుంచి యూజ్ చేసుకుంటే మన పంట దిగుబడి కూడా బాగుంటుంది, రైతు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
అవును.
కాబట్టి మనం స్టార్టింగ్ నుంచి వాడుకోవడమే మంచిది.
మంచి
తర్వాత ప్రాబ్లం వచ్చిన తర్వాత వాడుకుంటే రిజల్ట్ ఉంటుంది. ఆర్గానిక్ అయితే చాలామంది బయట అవాయిడ్ చేస్తూ ఉంటారు, కానీ దాన్ని ఏ విధంగా వాడాలి, వాడే
ఓకే.
అనేది తెలియజేయాలి.
విధానం తెలుసుకుంటే దీని మించింది బయట మార్కెట్లో ఎక్కడ లేదు.
బయట ఉండదు.
అవును.
ఇప్పుడు కెమికల్ అనేది ఇప్పుడిప్పుడే ఫామ్ అవుతుంది, ఆ కెమికల్ నుంచి ఇది వైరస్ వస్తుంది కాబట్టి టోటల్గా అయితే
అంటే రైతులకు చెప్పేది ఏంటంటే అంటే అంటే కొందరు ఎట్లా అంటారంటే ఇదే వాడాలా అని కాంట్రవర్సీగా చేసే వాళ్ళు కూడా ఉంటారు.
వీళ్ళు చేసేది కదా అది
సో మనము ఏంటంటే మనం రైతులకు మీ ద్వారా మేమైనా చెప్పగలిగింది ఏంటంటే మంచిగా వర్క్ చేసేది మీరు యూజ్ చేస్తే మీకు బాగుంటుంది,
ఇది అది
ఎస్. అయితే మేడం
మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. అందులో ఒకటి ఏంటంటే మీరు నమ్మి తీసుకోండి, నమ్మకుండా తీసుకోవడం అనేది అది వేరే విషయం.
అది వేరే విషయం.
ఎస్
నమ్మకుండా మాట్లాడకుండా ఉండొద్దు. ఎందుకంటే అది 100% మీరు తీసుకొని దాని గురించి తర్వాత మీరు తెలుసుకున్న తర్వాతనే మాట్లాడాలి.
తర్వాత
కాకపోతే మీ ఇష్టం, మీరు తీసుకునే దగ్గర మీరు తీసుకోవచ్చు. బట్ నమ్మిన వాళ్ళు 100%గా తీసుకుంటే ఇది 100% వర్క్ చేస్తుంది. ఏదో మిమ్మల్ని కావాలని తీసుకోమని చెప్పేది అయితే కాదండి, ఇదైతే ముందే చెప్తున్నాం.
ఓకే ఓకే ఓకే
ఎందుకనంటే చాలామంది ఎట్లా ఉంటారని అంటే బయట కూడా ఉన్నాయి కదా, మాకు ఇక్కడ కూడా దొరుకుతున్నాయి కదా అంటే ఇవన్నీ ఫేకా, మీరు చెప్పేది రైటా అట్లా కూడా ఉంటారు. సో అట్లాంటి వాళ్ళకి మనం ముందే సజెషన్ ఇచ్చేస్తే మనకి ఎలాంటి అనేది అయితే ఉండదు.
అవునవును.
ఎందుకంటే రైతులకి ఎవరైనా మంచి చేయాలనే చూస్తారు.
ఓకే ఓకే మ్యామ్.
మనం అందరం మనం రోజు వ్యవసాయం చేసేటోళ్ళమే, రోజు ఏదో ఒక మనం భూమిలోనే పుట్టి పెరిగినాం, ఇక్కడే ఉంటాం. సో మనతోటి రైతులకు కూడా చెప్తే ఏంటంటే వాళ్ళ ఇప్పుడు మన ఊర్లో మన మొక్కలమే పండిస్తే దేశం బాగుపడదు కదా, మనతోటి చాలా మంది పండిస్తేనే దేశం అనేది బాగుంటుంది.
అది దేశం బాబు
ఏదో మనం ఒక్కరే పండించుకుంటే మనమే బాగుపడతాం, మిగతా వాళ్ళకి చెప్తే మనం లాస్ అవుతాం, అలాంటి ఉద్దేశం అయితే ఎటువంటిది కాదు. కాబట్టి ఇలాంటి ప్రొడక్ట్స్ కానీ ఇలాంటి మంచి మంచి విషయాలు కానీ మీ వరకు తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నామండి.
చేస్తున్నాం.
చెప్పండి సార్.
అయితే మేడం ఇది 3 సంవత్సరాల నుంచి వాడుతున్నాం కదా, అయితే ఒకేసారి ఆర్గానిక్ వైపు రాలే మేము.
ఓకే.
ఇది అందరి రైతులకి అర్థం అవ్వాలి ఇది, ఎందుకంటే మనం ఇప్పుడు దాకా మనంతా కెమికల్ వాడి ఉన్నాం కదా, ఇది బయట షాప్లో తీసుకొని వాడడం వల్ల ఏంటంటే ఒకేసారి మనం కెమికల్ వాడడం వల్ల భూమి అనేది సపోర్ట్ చేయదు.
ఓకే. ఓకే. అవును.
ఇది ఆర్గానిక్ వాడడం వల్ల భూమి అనేది సపోర్ట్ చేయదు.
ఒకటేసారి చేస్తే సపోర్ట్ చేయదు.
కాబట్టి మనం ఏం చేయాలంటే మొదటి సంవత్సరంలో ఎవరైతే వాడతారో వాళ్ళు కెమికల్తో పాటు వీటిని కూడా వాడాలి
అవును.
ముఖ్యంగా.
ముఖ్యంగా
తర్వాత మనం వాడుతున్న కొద్దీ సంవత్సరం కొద్దీ దాన్ని పూర్తిగా అవాయిడ్ చేసుకుంటూ మనం టోటల్గా ఆర్గానిక్ సైడ్ రావాలి.
అంటే ఆ మందుకు ఈ మందు విరుగుడు అన్నట్ట?
విరుగుడని కాదు మేడం, ఇప్పుడు ఆల్రెడీ మన కెమికల్ తిని ఉన్న భూమి ఇది.
అది
ఓకే. అవును.
ఒకేసారి ఈ మందు మనం స్ప్రే చేయించడం వల్ల భూమి సపోర్ట్ చేయదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూసుకోవాలంటే రోజు బయట సారా తాగుతుంటారు, ఆల్కహాల్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఒకేసారి ఆపేస్తే వాళ్ళ బాడీ షేక్ అవుతూ ఉంటుంది.
సపోర్ట్ చేయదు. అవునవును.
షేక్ అవుతుంది.
ఓకే.
ఓకే,
ఒకేసారి ఆపడం వల్ల ఏంటంటే వాళ్ళు తట్టుకోలేరు. మన భూమి కూడా వాళ్ళు ఏంటంటే
ఓకే.
అలాగనే కెమికల్
బయట పెస్టిసైడ్ మందుకి ఎడిటే ఉంది.
వాటికి ఎడిట్ అయి ఉంది.
ఇది ఒకేసారి ఇది అందించడం వల్ల ఏంటంటే దానికి సపోర్ట్ చేయదు.
సపోర్ట్ చేయదు.
ఈ దానికి సపోర్ట్ చేయకపోవడం వల్ల మనకు కావాల్సిన రిజల్ట్ రాదు.
రిజల్ట్ రాదు. అవును.
రిజల్ట్ రానప్పుడు మనం కూడా మొదటి దశలో వాడే వాళ్ళు ఏం చేయాలంటే కెమికల్ మందుతో పాటు ఇది కూడా వాడాలి.
వాడాలి.
ఒక మినిమం ఒక 100%లో మినిమం 90% కెమికల్ వాడాలి, 10% మన ఆర్గానిక్ వాడాలి
ఆర్గానిక్ వాడాలి. అది
మొదటి సంవత్సరం.
ఫస్ట్ ఇయర్లో, మొదటి సంవత్సరంలో.
అదే సంవత్సరం
తర్వాత వాడుతున్న కొద్దీ ఇలా మనం తక్కువ చేసుకుంటూ డోసులు తక్కువ చేసుకుంటూ వెళ్తే
ఆ మందుని తక్కువ చేసుకుంటూ ఈ మందుని ఎక్కువ
ఈ మందు ఎక్కువ చేసుకుంటూ
ఎస్
చేసుకుంటూ పెంచుకుంటూ వెళ్ళాలన్నమాట.
పెంచుకుంటూ ఉంటే
ఇప్పుడు మేము 3 సంవత్సరాల నుంచి వాడుతున్నాం కాబట్టి పూర్తిగా దీన్నే వాడాం కాబట్టి ఇంత రిజల్ట్ వచ్చింది.
ఓకే.
అది
కాబట్టి రైతుల సోదరు మీరు కూడా గమనించండి, ఇక్కడ మేము ఒకేసారి వాడడం అనేది జరగలేదు.
గమనించండి.
3 ఇయర్స్ నుంచి కంటిన్యూగా వాడుతున్నాం కాబట్టి ఇలాంటి బెస్ట్ రిజల్ట్ అనేది రావడం జరిగింది. కాబట్టి రైతు సోదరుల మీరు కూడా ఆర్గానిక్ వైపు చూడండి. మీరు ఏదైతే కెమికల్ వాడుతున్నారో దాంతోపాటు ఇది కూడా స్ప్రే చేయండి. మీరు కూడా మీకున్న ప్రాబ్లమ్స్ నుంచి బయట రావడానికి ఒక రైతు సోదరుని నేను ఈ సలహా ఇవ్వడానికి మీ ముందుకు వచ్చాను.
ఎందుకంటే ఈ మన సంవత్సరం ఇప్పుడు కొత్త సంవత్సరం ఎంటర్ అయింది. మనం పాత సంవత్సరంలోనే తోట పెట్టాం కదా.
ఓకే,
2024లో ఈ సంవత్సరం మాత్రం చాలా మంది తోటలు చాలా కొలాప్స్ అయినాయి.
అవునవును.
కొలాప్స్ అయినాయి.
మేము చూసాము.
ఓకే,
ప్లస్ మా చుట్టుపక్కల మా ఊర్లలో కూడా మా తోటలు కూడా చాలా వరకు పోయినాయి.
అది
అందుకనే ఇప్పుడు ఇంత బాగుంది కాబట్టి మేము ఆల్రెడీ మొన్న ఒకసారి మేము
వీడియోస్.
విజిటింగ్కి వచ్చామన్నమాట.
ఓకే ఓకే,
అటు సైడ్ వచ్చినప్పుడు చాలా తోటలు చూసాం. అంటే ఇక చూస్తూ ఉంటాం కదా, ఎక్కడ ఏ తోట బాగుంది, ఎట్లా ఉంది, ఏందని చూసుకుంటా వస్తుంటే మీ తోట కనిపించింది అన్నట్టు. సో దానివల్ల మీకు వారం రోజుల నుండి మిమ్మల్ని కలవడానికి మీకు ఇంత చేసామన్నమాట. సో తోట అయితే చాలా బాగుంది. సార్ చెప్పేది ఏంటంటే ఒక్క విషయం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆర్గానిక్ వైపు రావాలంటే మనం ఇచ్చే మందులు వాడాలంటే కంపల్సరీ ఫస్ట్ సంవత్సరం మొదటిగా ఆర్గానిక్ వాడేటోళ్ళు కంపల్సరీగా మనము బయట ఫర్టిలైజర్ మీరు యూజ్ చేస్తుంటే దాంట్లో భాగంగా ఇది కూడా యూజ్ చేయాలన్నమాట. రెండు యూజ్ చేస్తే దాని తర్వాత మెల్లగా ఆర్గానిక్ని పెంచుకుంటూ దాన్ని తగ్గించుకుంటూ వస్తే అప్పుడు మన భూమి మొత్తం ఆర్గానిక్ మందులను సపోర్ట్ చేయడానికి 100% సపోర్ట్ చేస్తుంది అన్నమాట. అప్పటి వరకు అయితే ఒకటేసారి ఆర్గానిక్ యూజ్ చేస్తే కనుక మన భూమి అయితే సపోర్ట్ చేయదని చెప్తున్నారు. దాని పరంగా మీరు మెల్లమెల్లగా మన ఆర్గానిక్ని పెంచుకుంటూ దాన్ని తగ్గించుకుంటూ వస్తే మీరు కూడా మీ భూమిని ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు.
ఉంచుకోవచ్చు.
చూసారు కదండి, ఇలాంటి ప్రొడక్ట్ మీకు కావాలంటే కనుక సార్ వాళ్ళ నెంబర్ మీకు లింక్లో ప్రొవైడ్ చేస్తాం. మీరు కంపల్సరీ సార్ని కాంటాక్ట్ అవ్వండి. మీకు చాలామంది మన రైతులు చాలామంది ఉన్నారు సార్.
ఓకే.
వాళ్ళందరూ ఏంటంటే మనం ఏదైనా కూడా వాడి చూసినదే దాదాపు తెలుసుకున్నాం. మేము పర్సనల్గా తెలుసుకున్న తర్వాతనే మేము ఒక 10 మందికి చెప్పడానికి ముందుకు వస్తాం సార్.
ఓకే ఓకే
అంతవరకు అయితే మేము రాము. సో దాని కారణంగానే మేము కాల్ చేసినప్పుడు మీకు మీట్ అయినప్పుడు ఖచ్చితంగా చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుండి యూజ్ చేస్తున్నారు, కరెక్ట్ రిజల్ట్ ఉందా లేదా చెప్పండి అని మిమ్మల్ని అన్నిసార్లు మేడం మిమ్మల్ని కూడా అన్నిసార్లు అడగడానికి గల కారణం కూడా అదే. ఎందుకంటే దాదాపు ఒక 4-5 లక్షల మంది రైతులను మన దగ్గర నమ్మి తీసుకున్నప్పుడు వాళ్ళకి 100% మంచి ప్రొడక్ట్స్ ఇవ్వాల్సిందే అనేది మేము ఆల్రెడీ మన దాంట్లో ఒక గత 4 సంవత్సరాల కిందట ఒక అది ప్రైవేట్ మందే, కాకపోతే అది మేము అంటే చెప్పినాం అనమాట.
రిజల్ట్ అదే
దాని రిజల్ట్ బాగుండడం వల్ల అది చెప్తే అసలు ఇక దాని గురించి మాట్లాడుకోవద్దు. రైతులు అంతా బాగా నమ్మి దాన్ని యూజ్ చేసి అంతే విధంగా కూడా వాళ్ళకి ఫలితం వచ్చింది. అంతే విధంగా కూడా మనము అందరు బాగున్నారు, రైతులు బాగున్నారు, అటు అమ్మిన వాళ్ళు బాగున్నారు, మధ్యలో మనం అందరం బాగుండాలి.
అదే బాగున్నారు మనం.
ఒక పని చేస్తే ఎవరికి హాని కాకుండా ఉండాలనేదే మా ముఖ్య కారణం సార్.
ఓకే,
ఓకే. ఇక్కడ కూడా ఇలాంటి ఏం ఇబ్బందులు లేవు. అందరూ ప్రశాంతంగా, రైతు సోదరులు అందరూ ప్రశాంతంగా వాడండి.
యూజ్ చేసుకోవచ్చు.
మీకు కావాల్సిన దిగుబడి కూడా
మనం
మంచిగా వస్తుంది.
ఖచ్చితంగా వస్తుంది.
కాత పూత మాత్రం సార్ వల్ల చాలా బాగుంది. చూసారు కదండి ఎంత బాగుందో, మీరు కూడా ఇగో చూడండి కాత కూడా, ఎందుకంటే కొంచెం లేట్గా పెట్టిరట, 60 డేస్ అయితే అవుతుందట తోట పెట్టి.
నువ్వు డబ్బా దిఖానే.
చూడండి కాయలు కూడా మంచిగా వస్తున్నాయి బాగా. Thank you sir, thank you.
Okay okay,
మాకు మీ మంచి టైం ఇచ్చి మన రైతులకు కూడా మీరు అంటే కొందరు ఏంటంటే ప్రొడక్ట్ చెప్పండి అంటే లేదులే మేము చెప్పలేము అది ఇది అని చెప్పేస్తున్నారు. సో ఎందులో 100లో కొందరైనా కూడా రైతులకు హెల్ప్ చేయాలనే ఉద్దేశంగా ముందుకొచ్చి వాళ్ళు యూజ్ చేసింది కూడా వాళ్ళు కూడా యూజ్ చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంగా బయటకు వచ్చి చెప్పి మాతో ఇంత టైం స్పెండ్ చేసి చెప్పినందుకు ధన్యవాదములు సార్. మీకు కూడా మేడం, మీకు కూడా thank you sir, thank you madam.
చాలా చాలా madam. Okay okay ma'am.
Welcome.
చూశారు కదండి, ఇలాంటి మంచి మంచి ప్రొడక్ట్స్ కావాలంటే కనుక మన ఛానల్ని like, share and subscribe. Thank you for watching.
వస్తుంది.